హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? నన్ను ఎందుకు కట్ చేసావు? కొంచెం కింద పెట్టచ్చు కదా ఇట్లా, నేను చిన్నగా ఉన్నాను.
అవును, చిన్నగా ఉన్నావు కరెక్ట్.
ఏరా గర్ల్ ఫ్రెండ్ దొరికిందని చెప్పి. అరే ఏంట్రా నువ్వు ఏది చేసినట్లయితే అది ఎఫ్ డౌన్ చేసినావు ఏంద్రా? ఏ నేను ఎందుకు మాట్లాడుతున్నాను ఇక్కడ? నీ గోల్ ఏంటి?
పర్లే.
మాట్లాడినివ్వా నన్ను? హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నాం అనుకుంటున్నారా? కొంచెం స్పెషల్ ఉంది ఈరోజు వీడియోలో కదా.
యా,
సో లాస్ట్ వరకు వీడియో చూడండి, ఎక్కడికి వెళ్తున్నాం ఏం చేస్తున్నామో తెలుస్తుంది. ఫిడోని వదిలేసి ఫస్ట్ టైం వెళ్తున్నాం. వాడిని ఎక్కడ వదిలేయాలని చెప్పి చాలా ఆలోచించాం. దీనికన్నా ముందు అయితే మా వాడు పాస్పోర్ట్ ఎక్స్పైర్ అయిపోయింది. సో అసలు Trip కి వెళ్తామో లేదో కూడా తెలీదు.
అది వేరే విషయం.
సో Trip కి వెళ్తామన్న కన్ఫర్మేషన్ కూడా లేదు. ఇంకా పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్ళి అప్లై చేస్తే 6 వీక్స్కి వస్తుంది అన్నాడు. మేము 6th వీక్కి, ఆ 6th week మేము వెళ్ళే డే అవుతుంది అనమాట. సో ఇంకా అయిపోయింది, Trip లేదు ఏం లేదు అనుకున్నాం. కానీ లాస్ట్కి 3 వీక్స్లోనే వచ్చేసింది పాస్పోర్ట్. సో ఎవరైనా ఇండియన్ పాస్పోర్ట్ ఎక్స్పైర్ అయిపోతుంది బయటికి వెళ్ళాలనుకుంటే 3 వీక్స్లో వచ్చేస్తుంది పాస్పోర్ట్. మళ్ళీ రాకపోతే నన్ను తిట్టకండి. సో ఇంకా ఫస్ట్ టైం వెళ్తున్నాం, ఇంకా ఫిడోని ఎక్కడ వదిలేయాలి ఏం చేయాలో కూడా అర్థం కాలేదు, కొంచెం టెన్షన్ అయ్యింది. అటు ఇటు రీసెర్చ్ చేసి ఒక వెబ్సైట్ ఆర్ యాప్ ఏదో ఉంది, దాంట్లో బుక్ చేసాం. వాడిని అక్కడ వదిలేసి 1 వీక్
మ్యాడ్ పాస్, మ్యాడ్ పాస్లో కదా చేసిన, మ్యాడ్ పాస్.
మ్యాడ్ పోస్ట్లో చేసినాం. సో 1 వీక్ వాడిని అక్కడ వదిలేసి మేము వెళ్తాం అన్నమాట. కాకపోతే వాడు ఎట్లా ఉంటాడో ఏం చేస్తాడో మాకు తెలియదు. పాపమ్మ మేము నార్మల్గా రోజు ఆఫీస్కి ఎట్లా రెడీ అవుతామో అట్లనే రెడీ అవుతున్నాం అని అనుకుంటున్నా నేను. సో ఇప్పుడు వాడిని అక్కడ డ్రాప్ చేసి మేము టెంపుల్కి వెళ్ళి తర్వాత ఎయిర్పోర్ట్కి వెళ్తాం.
యా, సో బేసిక్గా వాడికి కొంచెం కూడా ఐడియా లేదన్నమాట, మేము ఇట్లా వదిలేస్తాం అది ఇది అని. వాడు నార్మల్గానే ఉన్నాడు. సో చూద్దాం వాడు ఎట్లా రియాక్ట్ అవుతాడో. ఫిడో
Good boy, good boy, good boy,
చూడండి, మేము వ్లాగ్ చేస్తున్నాం అని చెప్పేసి పైకి వెళ్ళి కూర్చున్నాడు వాడు.
good boy. యూజువల్గా మేము బ్లాగ్ చేసినప్పుడు లేకపోతే ఏదైనా రీల్ చేసినప్పుడు అలానే చూస్తూ ఉంటాడు, క్యూట్గా క్యూట్గా అనిపిస్తుంది మాకు. ఏం చేసేస్తున్నారు వీళ్ళు కెమెరా ముందు, కెమెరా అని తెలియదేమో కానీ ఏది వీళ్ళు ఎగురుతున్నారు అనుకుంటాడేమో. ఏ చిన్నపండు ఉంటావా? నేను మమ్మీని వదిలేసుకుంటున్నాడు ఫస్ట్ టైం, ఏం చేస్తాడో తెలియదు. వాళ్ళైతే ఇంకా మ్యాట్ పోస్ట్లో బుక్ చేశాక ఎవ్రీడే అప్డేట్ చేస్తారంట, వాట్సాప్ అయినా మెసేజ్లో అయినా సరే వాడి photos, వాడి వాకింగ్ వీడియోస్ అన్నీ అప్డేట్ చేస్తా అన్నారు.
Yeah,
యాక్చువల్గా ఇగో అలవాటు అవ్వాలని చెప్పి ఒకరోజు డే కేర్లో వదిలేసినాం.
so yeah,
డే కేర్లో వదిలేసి, డే కేర్ ఫుల్ టైం కదా, full time 1 full day వదిలేసాం అనమాట.
one full day.
అక్కడ వదిలేస్తే ఫుల్గా ఆడుకున్నాడు, వచ్చేపటికి ఇట్లా పడిపోయాడు. ఈ చిన్నపిల్లలు కానీ స్కూల్కి వెళ్తే అలసిపోయి బ్యాగ్లోకి వదిలేసి పడుకున్నాడు మా చిన్నోడు. సో చూద్దాం ఎట్లా ఉంటాడో. మాకు కూడా వదలాలని లేదు కానీ మా ఆయనకి ఇంకా ఎక్కువ పిక్తా ఉంటుంది, మనం ముఖంలో చూపించాం కానీ వీడు let's see ఏం చేస్తాడు. మంచిగా ఉంటే చాలు. అక్కడ ఒక అంటే మేము ముందే చూసాము అసలు అట్లా ప్లేస్ ఎట్లా ఉంటుంది ఏంటి అని, హౌస్ లాగా హౌసే అది. వాడి ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, అది అమ్మాయి అనమాట, కికి దాని పేరు. దాంతో తెగాడిండు. ఒక 1 hour ఉన్నాము, ఎట్లా ఉంటాడు ఏం చేస్తారని చూడటానికి. ఆ కీకీతో బాగా ఆడిండు. ఆ కీకీని ఏం చేయకుండా ఉంటే
దొంగ వీడు.
ఇక ఓ టాయ్స్, కొన్ని టాయ్స్ ఇచ్చి వీడిని ఇచ్చి వాడి బెడ్ కూడా ఇవ్వాలి, వాళ్ళ ఫుడ్, ఇంకా వాడి ఫుడ్ ప్లేట్, ఇవన్నీ వాళ్ళకి ఇచ్చేస్తే 1 వీక్ వాళ్ళే చూసుకుంటారు. నీకు ఈ చెప్పులు తప్ప ఏ దొరకవు కదా, ఒకటే చెప్పులు ఉన్నాయి కదా నీకు.
ఏంటిది? ఏ ఛే, అమ్మ
ఇక మా ఆయనకి చెప్పులు లేవు అంటాడు కానీ ఇగో ఈ 3 రోడ్స్ మా ఆయన ఇవే,
అంత లేదు, అంత లేదు.
3 నీవే.
ఆడ అన్ని నీవే.
కొంచెం చెత్త ఉందేమనుకోకండి, పైన నావి నాకు లేవని నేను ఎప్పుడు అనలేదు.
3 కాదు చూపెట్టాల్సింది, పైన చూడు, అవి చూపెట్టుకో.
ఇగో ఈ 3 నావే, చిచి వాడివే, కానీ ఎప్పుడైనా ఇదే చెప్పులు వేసుకుంటాడు.
చండాలమ్మ పొక్కలు. చెప్పులు ఇవే ఉన్నాయి, షూస్ అవి ఉన్నాయి అక్కడ అంతే.
అదే ఎప్పుడైనా ఇవే చెప్పులు, లేకపోతే ఇగో అంకుల్లా ఇంకో చెప్పులు వేసుకుంటాడు.
ఇదేంటిది?
బట్టలు
ఎవడన్నా 8 డేస్కి Trip పోతే ఇంతగానో లగేజ్ చదువుకుంటాడా?
అన్ని బట్టలే కాదు మమ్మ, ఇగో బ్యాగ్ ఉంటుంది, మేకప్ ఉంటాయి,
ఇంకా అంతే, బట్టలే అన్నీ, బట్టలే, బట్టలు ఉంటాయి కదా, బట్టలే ఇంక అంతే.
బట్టలు బట్టలు ఉంటాయి మరి అమ్మాయిలకి, అమ్మాయిల కన్నాక బట్టలు ఉంటాయి.
అవి చూడండి అసలు నీ అమ్మ సంత సంత అంతా పెట్టింది ఇక్కడ మార్కెట్. అడవే అమ్ముకుంటావా?
30 kgs ఇచ్చినప్పుడు వాడుకోవాలి. ఏంటి బట్టలు కూడా ఉంటావా అమ్మాయిలకి?
30 kgs ఇస్తే ఉన్నాయి లేని అన్నీ పెట్టేసింది నీ అమ్మ. 30 kgs నింపేద్దాం అనుకున్నావా?
30 kgs ఏంటి ఉన్నాయి లేనివి ఏం పెట్టలేవు, అన్నీ కొత్త బట్టలే.
ఓ నాయనో, చూడండి గాయస్ ఇట్లుంటుంది అమ్మాయిలది, అమ్మాయిల పంచాయతీ ఇట్లుంటుంది.
ఇంకా స్టార్ట్ అయ్యాం. ఇగో ఫిడోని దింపేసి మేము వెళ్ళిపోతాం. ఇంకా పెట్ కేర్ వాళ్ళ ఇంటికి వచ్చాము. వాడి గర్ల్ ఫ్రెండ్ ఉంది, వాడి గర్ల్ ఫ్రెండ్ దగ్గర వదిలేసి 7 days
7 days ఉంటాడు ఇక్కడ.
ఇక్కడ ఉంటాడు.
He's very excited. Oh, he's very. ఏరా గర్ల్ ఫ్రెండ్ దొరికిందని చెప్పి మా అమ్మ డాడీని వదిలేసినావారా?
Oh,
Yeah. Yeah. Oh, yeah. So sit, stand, and normal things he know. If you tell him wait, he'll wait. If he's running away, say debba, debba, debba.
Deba, Deba, okay, Deba. Deba means no, kind of.
Hey, Teba means like,
Hit, like hit. I'll hit you.
Oh, okay, Deba, okay.
yeah, we won't. Yeah,
If you say debba, he'll stop. He'll get scared.
Okay. Oh, really?
<laughs> But you have to show him hand debba.
hand like
You have to show like this and yeah,
Ah, I see, I see.
just like yeah, just like we give to our kids, like you know, yeah.
<laughs> just like that. So if he's running away, then you can stop him like that.
Oh, okay.
<laughs>
I will try. <laughs>
Thank you.
Rest all, everything is fine with it.
Yes, bye.
He went to washroom this morning.
Oh.
Afternoon maybe he'll go around 1 o'clock something.
Just yeah, just toilet.
You can leave him out. He might stay some near door, like so that this that means you have to send him out.
Yeah.
So <laughs>
Ah, I see. Oh, that's very clever.
<laughs>
You're clever. Okay, he'll be fine. I'll make sure to give
yeah,
Yeah, he's playing around.
him a lot of, cuddle.
all Fido bye. Fido bye. <gasps> Bye.
It's cute. So ఇంకా మా ఫిడో గారిని అలా కీకి దగ్గర వదిలేసి ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అయ్యాం. ఎయిర్పోర్ట్ కార్ పార్క్ బుక్ చేసుకుని ఉండే అన్నమాట. 8 డేస్కి ఆల్మోస్ట్ $90 ఏమో పడింది. మా కార్ అక్కడ పార్క్ చేసేస్తే వాళ్ళే షటిల్ సర్వీసెస్లో ఎయిర్పోర్ట్కి డ్రాప్ చేస్తారు. I think around 5 to 7 minutes drive అనుకుంటా.
ఇగోండి ఎయిర్పోర్ట్కి వచ్చేసాం. లోపలికి వెళ్ళాలి బ్యాగ్స్ పట్టుకొని.
ఇప్పుడే లోపలికి వచ్చేసాం. నెక్స్ట్ ఇంకా బోర్డింగ్ అండ్ ఇమిగ్రేషన్ కంప్లీట్ చేసేసుకొని డిపార్చర్ దగ్గరికి వెళ్ళిపోవాలన్నమాట.
ఏంటమ్మా ఎక్కడికి వచ్చినా గన్కారం చేస్తావు నువ్వు? పాస్పోర్ట్ ఎక్స్పైర్ అయిపోతుందని పాస్పోర్ట్ తీసుకున్నాడు కానీ వీసాలో అప్డేట్ చేయలేదు.
Yeah,
మళ్ళీ అక్కడ కూర్చొని వాళ్ళు వీసా అప్డేట్ చేస్తే ఇగో ఇప్పుడు చెక్ ఇన్ చేసుకొని వెళ్తున్నాం. స్టార్ట్ అయ్యాం, ఎయిర్పోర్ట్లో ఉన్నాం, వెళ్తున్నాం. చూద్దాం check in చేసి తర్వాత ప్లేన్లో మాట్లాడుకుందాం.
see you after seconds.
బుజ్జమ్మ టెడ్డీ బేర్స్
ఇంట్లో మస్తున్నాయి.
అవన్నీ కుక్కకి ఇచ్చినావు, మర్చిపోయినావా?
సర్లే, ఇవి కూడా తీసుకుపోయి కుక్కకి ఇమ్మంటావు డైరెక్ట్గా, అంతే కదా.
ఫిడోగాడికి ఇయ్యకు.
కుక్కకి ఇచ్చేస్తాను నేనైతే.
అన్ని ఫిడోకి ఇస్తే నేను ఎందుకు నా టెడ్డీ బేర్లను తీసుకెళ్ళి గెరేజ్లో వేసినావు, ఉన్న కొన్ని టెడ్డీ బేర్లు ఏమో ఫిడోకి ఇచ్చినావు.
అంతే మరి, ఎందుకు అవి దండగా రూమ్ స్పేస్ ఆక్యుపై చేస్తుంది అంతే బొక్కలాగా.
అవును మరి, నువ్వు కూడా రూమ్ స్పేస్ ఇంత ఆక్యుపై చేసినావు, నిన్ను కూడా బయట వేసా. చూడు ఇక్కడ $357 అంట. మనుకా హనీ అంట. మరి ఏం హనీయో ఏం పాడో తింది. 250 గ్రామ్స్ ఉంది మమ్మ, $357 ఏందిరా? హాయ్ బాబాయ్,
ఏం చేస్తున్నావు బుజ్జి?
పర్ఫ్యూమ్ బాగుంది మమ్మ.
దుబ్బేస్తున్నావు కదా,
దొబ్బేయట్లేదు ఇక్కడ టెస్ట్ తస్కరిస్తలే, ఏం చేస్తలేదు.
తస్కరిస్తున్నావా?
పర్ఫ్యూమ్ $238 అంట.
అసలు ఎట్లా ఇప్పుడు స్ప్రే చేసుకున్నావు కదా, నేను సరిపోతుంది.
అన్ని బట్టల మీద స్ప్రే లేదు కదా, కొన్ని ఒకటి.
సరే ఫోన్ బుజ్జి.
ఎందుకు
గైస్ ఈ ఫోన్ పౌచ్ చూసిలా ఎంత దరిద్రంగా ఉందో. చేతిలో పట్టుకుంటే చేతిలో పట్టుకోవడానికి కూడా రావట్లేదు సార్.
పట్టుకోవచ్చు మా అమ్మ, ఇగో చూడు, ఒక చేత పట్టుకోవచ్చు.
ఏంది రెండు చేతులతోనా? పట్టుకోవచ్చు, ఒక వీడియో తీయరాదు, ఒక ఫోటో తీయరాదు, రెండు చేతులతో.
చూడు ఏం కాదు, మంచిగా ఉంది చూడు, క్యూట్గా ఉంది. మా చైనీస్ ఫ్రెండ్ తీసుకొచ్చింది చైనా నుంచి.
చాలా దరిద్రంగా ఉంది. తీసి బండకాయ అవుతా.
బండగా ఏంద్రా ఎంత క్యూట్గా ఉంది చూడు. అరే ఏంట్రా నువ్వు ఏది చేసినట్లయితే అది ఎఫ్ పోస్ట్ డౌన్ చేసినావు ఏంద్రా?
ఆఫ్ కోర్స్ నేనేం ఆన్ చేయలేదు.
డౌన్ డౌన్ అంటావు మొత్తానికి. ఏంటిది అది, ఏం చూపిస్తున్నావు?
నువ్వే నేను నీ ఫేసే.
ఇందాకేదో చూపిస్తున్నావు కదరా పర్స్లో ఏదో చూపిస్తున్నావు కదా, సరిగ్గా కనిపించలేదు.
ఏం చెప్పినా ఫస్ట్లో? అవును, కామన్ ఫోటో
కొత్త ఫోటో ఏదైనా ఇచ్చేదాన్ని కదరా, బాగాలేదు అది.
అంటే అప్పుడప్పుడు కొన్ని మంచి కొన్ని చెడ్డి రెడ్డి ఉండాలంట.
కాదు నువ్వు ఎక్కడికి వెళ్ళినా పాస్పోర్ట్, మనం Trip స్టార్ట్ అప్పటి నుంచి పాస్పోర్ట్ ఎక్స్పైర్ అయింది, వీసా అప్డేట్ కాలేదు, కాఫీ తాగడానికి లోపలికి వచ్చాక కాఫీ ఎఫ్పాస్ పనిచేయట్లేదు. ఏంట్రా నువ్వు ఏదైనా ఏదంటే అడ్వెంచర్స్ చేయాలనుకుంటావేమో.
అడ్వెంచర్ బొక్క ఏం అవ్వకుండా ఉంటే చాలు. అడిగి పోయిన తర్వాత ఏ సునామో ఏ తుఫాను రాకుండా ఉంటే చాలు. అలా పనిచేస్తున్నట్టుంది ఎఫ్ కోర్స్, మరి మనకెందుకు చేయలేదు?
తెలుసు కదా ఎవరు ట్యాప్ చేశారు. ఫ్లైట్ ఎక్కేసాం మేము, వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు చెప్పాలా అమ్మ దిగాక చూపించాలా ఎటు వెళ్తున్నామని? లేదు చూపేద్దాం ఇప్పుడే. రెక్కలు బాగుంటాయి, అసలే విండో సీట్ వచ్చింది నాకు. ఫైనల్లీ మేము ఫీజీకి వెళ్ళిపోతున్నాం. ఇదిగో చెప్పాను కదా ఫీజీకి వెళ్ళిపోతున్నాం. ఫీజీలో నాటి అనే ఒక సిటీకి వెళ్తున్నాం. ఇప్పుడు 4 hours 20 minutes ఇంకా జర్నీ. యూజువల్గా మెల్బోర్న్ నుంచి నాటికి 5 hours journey.
అయిపోయినామమ్మ ఫైనల్లీ. కానీ ఫ్లైట్ నుంచి దిగలేదు, ఎందుకంటే అంతమంది దిగేలో టైం పట్టింది, మెల్ల దిగితే ఏమైంది.
ఇంకా ఫ్లైట్లోనే ఉన్నావు, దిగలేదు. Intelligent girl.
ఏడ్చాలే వస్తాను అనుకో ఫ్లైట్లో నుంచి కింద ఉంటావు.
అసలు అట్లెట్లరా ఎంత టాలెంట్ నువ్వు?
బై బర్త్ టాలెంట్ ఉంది సార్, ఎవరు గుర్తించట్లేదు.
అవు తెలుసు తెలుసు నీ టాలెంట్. గుర్తించకపోవడమే మంచిదిరా.
ఎందుకురా
అంతే.
అంతే తొక్కేస్తారు సార్ ఇలా టాలెంట్ని. ఫైనల్లీ వచ్చేసాం మేము. ఇదిగోండి దిగాం మేము. సో ఇది ఫిల్ చేయాలి, మా ఆయన ఫిల్ చేస్తున్నాడు.
ఇది ఫిజీ welcome culture అంట. ఎవరు ఏ టైంకి ఫ్లైట్ వచ్చినా వీళ్ళు ఇలానే సాంగ్స్ పాడుతూ ఫేస్లో ఒక స్మైల్తో welcome చేస్తారు.
ఇమిగ్రేషన్ అయితే ఒక 2 minutes లో అయిపోయిందేమో. మేము ఫామ్ ఫిల్ చేసినంత సేపు కూడా కాలేదు.
బేసిక్గా అసలు ఇంత ఫాస్ట్గా ఇమిగ్రేషన్ అయిపోతుంది అనుకోలేదు. ఫామ్ ఫిల్ చేసినంత టైం కూడా పట్టలేదు బేసిక్గా ఇమిగ్రేషన్ అవ్వడానికి.
ఇమిగ్రేషన్ అయితే అయిపోయింది. సో అయిపోయింది మా చెకింగ్, బయటికి వచ్చేస్తున్నాం. ఇదిగోండి మేము క్యాష్ తీసుకుంటున్నాం.
అంటే ATMలోనే తక్కువ ఉంటుంది, I mean rate కొంచెం బెటర్ ఉంటుంది, ఛార్జెస్ తక్కువ అని అన్నారు అన్నమాట. అందుకే
ఓకే, మనకి ఎలా తెలుస్తుంది ఎన్ని డాలర్స్ తీసుకుంటే ఎన్ని వస్తున్నాయని చెప్పి? పెట్టు చూద్దాం.
పెడదాం ఇంకా అంతే, చూద్దాం వచ్చి అంతే.
రిసీట్ వస్తుంది కదా, రిసీట్.
నాకు పెద్ద తెలియదు. మీరు గెటింగ్ క్యాష్ రే?
ఏ ఫిజియన్ డాలర్స్ ఫస్ట్ టైం వస్తున్నాయి బయటికి చేతిలోకి. Take out your card. A we got dollars. Dollars అంటారా? ఫిజియన్ డాలర్స్.
అంతే, ఫిజియన్ డాలర్స్ ఇక ఇక్కడ ఉంది కదా, $50. అన్నీ బేసిక్గా $50 నోట్సే వచ్చినాయి అన్నమాట.
ఓకే, 350 కొట్టావు కదా, అందుకనే $50 నోట్స్ వచ్చింది.
సో okay, that's good for now. ఇప్పుడు సిమ్ తీసుకొని ఇంకా
రిసీట్ రాలేదా?
వచ్చింది
రిసీట్లో ఏముంది? ఎంత ఫిజియన్ డాలర్స్ వచ్చాయి?
అంతే. ఇది 350 ఫిజియన్ డాలర్స్ వచ్చి 15 మనకి ఛార్జెస్ పడ్డాయి అనమాట.
చార్జెస్ పడ్డాయి అంతేనా? ఓకే
సో 375 అనుకోరాదు. సో బేసిక్గా మనం ఎక్కువ తీసుకుంటే బెటర్ ఏమో.
ఓకే సారీ కట్ అయితే ఇంకా సిమ్ తీసుకుంటున్నాం నెక్స్ట్.
ఒకటేసారి 50.
ఇక ఇప్పుడు వోడాఫోన్ ఇక్కడ ఒకటి ఉంది, ఇంకా డీజీసెల్ ఒకటి ఉన్నది. మనకి వోడాఫోన్ తెలుసు కానీ డీజీసెల్ తెలియదు. కాకపోతే తెలుసా?
డిజిటల్ తెలుసు, ఇండియాలో కూడా ఉండే, ఎక్కడ చూసిన ఎక్కడో విన్నా నార్మల్గా, బట్ ఏమో తెలియదు.
ఏమో కానీ కొన్ని ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్లో చూస్తే డీజీసెల్ బెటర్ అనే ఉంది. సేమ్ ప్రైస్కి యాక్చువల్గా మనకి జీబీ ఎక్కువ ఇస్తున్నాడు.
$5
మనకి అసలే జీబీ ఎక్కువ వాడేస్తాం కాబట్టి జీబీ ఎక్కువనే తీసుకుంటున్నాం.
బేసిక్గా అంతే.
సో ఎయిర్పోర్ట్లోనే తీసేసుకున్నాం కొన్ని క్యాష్, ఇంకా సిమ్ కూడా. సిమ్ తీసుకొని యాక్టివేషన్ కూడా ఒక 5 మినిట్స్, ఒక 5 మినిట్స్ పడుతుంది.
వాళ్ళే చేసేస్తారేమో ఇంక అంతే, తొందరలో తొందరగా చేసేస్తారు.
5 మినిట్స్లో చేసి ఇచ్చేస్తున్నారు. సో తీసేసుకొని ఇంకా మేము చెక్అవుట్. మా హోటల్ కూడా హ్యాండ్ ఇచ్చాడు. సో మేము ఇక్కడ ట్యాక్సీ మాట్లాడాల్సి వచ్చింది. పక్కనే ఉంది హోటల్, కాకపోతే thank you sorry, పక్కనే ఉంది హోటల్, కాకపోతే అదేదో రౌండ్గా తిరగాలి అని అన్నారు.
పట్టుకోవాలి, నేను తీస్తాను.
సో $25 చెప్పారు. బార్గెన్ చేస్తే $20కి వచ్చింది. ఇక్కడ కూడా స్టార్ట్ చేశాను ఇక్కడ నుంచే. సో ఇప్పుడు మేము హోటల్కి వెళ్ళిపోతున్నాం అన్నీ పెట్టేసుకొని.
సో గైస్, మా యాక్చువల్ స్టే వచ్చేసి వేరే ప్లేస్లో అన్నమాట. బట్ మా అరైవల్ టైం లేట్ ఉండడం వల్ల అండ్ ఇది ఈ ఎయిర్పోర్ట్కి దగ్గర ఉండడం వల్ల మేము ఇక్కడ స్టే చేస్తున్నాము జస్ట్ ఫర్ వన్ నైట్. So ఇక్కడ మేము జస్ట్ డిన్నర్ చేసేసి రెస్ట్ తీసుకొని మళ్ళీ ఎర్లీ మార్నింగ్ చెక్అవుట్ అవ్వడమే.
చూపిస్తాను. ఈ లోపల అక్కడ చాలా చెక్ ఇన్ ప్రాసెస్ అవుతుంది. హోటల్ బ్యాక్ సైడ్ బీచ్ ఎక్కడ ఉందో, excited to see beach. Wow, yes beautiful. మంచిగా మంచిగా బీచ్ ఉన్నది. బీచ్ వాక్ లేదనుకుంటా. ఇక్కడ పిల్లు ఉన్నది. బీచ్ కనిపించట్లేదు కానీ ఇక్కడ బీచ్ ఉన్నది. ఇక్కడ నుంచి బీచ్కి నడిచేయచ్చు. ఇక ఇది మా రూమ్. ఇది ఓషన్ వ్యూ. ప్రస్తుతానికి కనిపిస్తలే ఓషన్, ఎందుకంటే నైట్ అయింది కాబట్టి. నైస్. ఇక్కడ స్విమ్మింగ్ పూల్ ఉన్నది, అక్కడ ఓషన్ వ్యూ ఉన్నది మంచి లైటింగ్స్తో. సో ఇప్పుడు మేము ఫ్రెష్ అయ్యి తినడానికి వెళ్తాము. కొన్ని రెస్టారెంట్స్ అడిగామన్నమాట ఎక్కడ బాగుంటాయి అని చెప్పి ట్యాక్సీ డ్రైవర్ని కొన్ని చెప్పిండు. సో అక్కడ ట్రై చేసి వస్తాం, ప్రైజెస్ కూడా కంపేర్ చేస్తాం, చూసి ఎట్లా ఉందో చెప్తాం మీకు. మీరు రావాలనుకుంటే రావచ్చు అప్పుడు మంచిగా. మేము కూడా అన్నీ చూసి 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 నేర్చుకుంటున్నాం.
ఫ్రెష్ అవుదాం ఇంకా.
సో మీకు మా వీడియో హెల్ప్ఫుల్ అవుతుందేమో చూద్దాం. మా ఫ్రైడ్ రైస్ వచ్చేసింది. సో మేము ఈరోజు వెజ్, నేను అందుకనే వెజ్ ఫ్రైడ్ రైస్.
చిన్న చికెన్ ర్యాప్. ఫ్లైట్లో కూడా అక్క వెజ్ తింది.
ఏం చేస్తా ఇంకా తప్పదు చెప్పి కొన్ని ప్లేసెస్ సజెస్ట్ చేశారు.
Something is wrong with this.
ఏ నేను ఎందుకు మాట్లాడుతున్నాను ఇక్కడ? నీ గోల్ ఏంటి?
పర్లే,
మాట్లాడినివా నన్ను?
అరవకు, మెల్లగా మెల్లగా.
మాట్లాడినివా నన్ను? Something wrong with this, something wrong with that అనుకుంటా.
మరి నా బాధ నాది.
చెప్తున్నా కదా, కొంచెం ఇన్ఫర్మేషన్ చెప్పనివా?
చెప్పు చెప్పు, బాగా చెప్తున్నా.
వీడింతే పట్టించుకోకండి ఫ్రెండ్స్ మీరు.
చెప్పు చెప్పు, ఏమో చెప్తున్నావు కదా.
చెప్తున్నా information, what I knew it.
ఏంది?
What I knew it అన్నా.
ఏమో చెప్పినావు ఇప్పుడు కూడా.
నాకేం తెలుసా అది చెప్తున్నా. సర్లే, వీడు డైవర్ట్ చేస్తారు ఫ్రెండ్స్ ఇట్లానే. సో ఏం చెప్తున్నా అంటే
చెప్పవే.
చూడకు నన్ను చూడకు నువ్వు, నేను చెప్పుకుంటా ఏదో ఒకటి. ఏం చెప్తున్నా అంటే, సో టాక్సీ డ్రైవర్ని అడిగితే కాదు, కొన్ని ప్లేసెస్ చెప్పిండు. ఇంకా మేము చూసిన దాంట్లో ఇక్కడ ఫిజీ లాంగ్వేజ్ ఒకటి, ఇంగ్లీష్ ఒకటి, హిందీ ఒకటి, ఈ 3 లాంగ్వేజెస్ మాట్లాడతారు. సో మనం ఇండియా నుంచి వస్తే హిందీ ఎవరితో మాట్లాడినా most of the people knows Hindi.
Hindi is one of their at least 70% of people living in Fiji వాళ్ళందరికీ హిందీ తెలుసు అన్నమాట.
సో మనకి ప్రాబ్లం ఉండదు ఇండియా నుంచి వచ్చినప్పుడు హిందీ లాంగ్వేజ్లో మాట్లాడుకోనికి.
అండ్ ఇంగ్లీష్ కూడా చాలా ఫ్లూయెంట్గా మాట్లాడుతున్నారు టాక్సీ డ్రైవర్.
ఇంగ్లీష్ కూడా చాలా మంచిగా మాట్లాడుతున్నారు.
అంటే అంతేలే, వాళ్ళకు నార్మల్ బేసిక్గా 3 లాంగ్వేజెస్ is అది.
ఇక్కడ ఎక్కువ టూరిస్ట్ కాబట్టి సో అందరికీ అన్ని లాంగ్వేజెస్ వచ్చి ఉండి ఉంటుంది ఆబ్వియస్గా.
సో ఈరోజు ఇలా జరిగింది. ఈరోజు రెస్ట్ తీసుకొని రేపు వేరే రిసార్ట్కి వెళ్తున్నాం. ఆ రిసార్ట్ ఒక ఐలాండ్లో ఉంటుంది అనమాట. రేపు ఆ రిసార్ట్ కూడా చూపిస్తాం నేను. అండ్ లోకల్ ఫీజీ కూడా ఎక్స్పీరియన్స్ అవుదాం రేపు. ఈరోజుకి గుడ్ నైట్. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.